సో మచ్ అండి. ఇక ప్రస్తుతానికి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువుల పరిస్థితి ఏమిటి, అలాగే ఆ చెరువుల సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా అందించడానికి నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే మా ప్రతినిధులు సిద్ధంగా ఉన్నారు with my correspondent also. And మొదట కోదాడ నుంచి పూర్ణచందర్ మా ప్రతినిధి లైవ్లో ఉన్నారు. అలాగే రామరెడ్డి భువనగిరి చెరువు వద్ద నుంచి ఆయన కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఆ పూర్ణచందర్, వినబడుతోందా? కోదాడలో ఉన్నటువంటి చెరువుకు సంబంధించి, అంటే కోదాడ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువు ఎవరిని నల్గొండ జిల్లా అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఎవరిని కదిపినా ఎవరిని అడిగినా చెరువులకు సంబంధించి కోదాడ చెరువు గురించే చెప్పుకొస్తూ ఉంటారు ప్రముఖంగా. అంత చరిత్ర ప్రసిద్ధి చెందిన కోదాడ చెరువు కానీ అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చెరువుల పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటి స్థితిగతులు ఏమిటి, ఎంతవరకు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, అధికారులు కానీ పాలకులు కానీ ఏమైనా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారా దీనిపై? యా పూర్ణచందర్, మీరు మ్యూట్లో ఉన్నారు, ఒక్కసారి చూసుకోండి, వినపడుతోందా?
ఉంది, మ్యూట్ లో ఉంది.
యా పూర్ణచందర్, యా పూర్ణచందర్ వినపడిందా?
ఓకేనా? హలో, ఆ ఇప్పుడు మనం ఆ వినపడుతుంది.
చెప్పండి.
ఇప్పుడు మనం కోదాడ పెద్ద చెరువు వద్ద ఉన్నాము. కోదాడ పెద్ద చెరువు పూర్తి విస్తీర్ణం ఏడు వందల యాభై ఎకరాలు ఉన్నది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మూడు వందల ఎకరాల వరకు కబ్జాకు గురైనది. ఇప్పుడు పూర్తి విస్తీర్ణం నాలుగు వందల ఎకరాలకే తగ్గిపోయింది కోదాడ చెరువు. ఈ ఈ విస్తీర్ణం తగ్గిపోవడంతో కోదాడ చెరువులో నీటి నిల్వ సామర్థ్యం పూర్తిగా తగ్గింది. ఈ అకాల వర్షాలు కురవటం వల్ల వచ్చిన వరద నీరు అయితే ఏదైతే ఉందో కోదాడ చెరువులో రావాల్సింది కాస్త కోదాడ పట్టణం మీద పడి కోదాడ పట్టణం మొన్న గత గత రోజుల క్రితం కురిసిన వర్షానికి కోదాడ పట్టణం సముద్రంగా మారింది. కొన్ని కాలనీలు నీట మునిగాయి. ప్రజలను పూర్తిగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఆ విధంగా కబ్జా గురి కావడానికి గల కారణాలు ఏంటి, వాటి పరిస్థితులపై మనకి దీని మీద పోరాటం చేస్తున్న సామాజిక ఉద్యమకారులు కుందరవెల్లి బసవయ్య గారు ఉన్నారు. వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు కోదాడ చెరువు ఇంత పూర్తి స్థాయిలో కబ్జా కావడానికి ఎలాంటి అధికారులైన చర్యలు చేపట్టకపోవడానికి గల కారణాలు ఏంటి?
అధికారుల నిర్లక్ష్యం సగం ఉంటే ప్రజాప్రతినిధులది ఎక్కువ ఉంది. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ రిజీ గారు ఉన్నప్పుడు దీనికి సమగ్ర సర్వే చేయించాడు. సర్వే చేయించేసేసి శిఖం భూమి ఎంతవరకు ఉంది, తర్వాత ఎఫ్టీఎల్ ఎంతవరకు ఉంది, తర్వాత బఫర్ జోన్ ఎంతవరకు ఉందో కూడా మూడు రాళ్ళు పాతడం జరిగింది. మూడు రాళ్ళు పాతి రియల్ ఎస్టేట్ వాళ్ళు కావాలని పీకేసేసి ఆ రాళ్ళు పీకేసేసి వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ కోదాడ పెద్ద చెరువు రెండు చోట్ల ఇప్పుడు ఇక్కడ ఎన్ఆర్ సబ్ స్టేషన్ ఉన్న కాడ, పోలీస్ స్టేషన్ కాడ రెండు చోట్ల కూడా నేషనల్ హైవే కానుకున్నది, చిక్కం భూమి కానీ ఎఫ్టీఎల్ కానీ. అయితే అలాంటి చోట అలాంటి చెరువుది కావాలని రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేశారు, ప్లాట్లు పెట్టేసి అమ్మేసుకుంటూ వాళ్ళు మేము ఇన్నరు సబ్ స్టేషన్ ఇచ్చామని చెప్పేసి కొంత భూమి ఇచ్చేసి ప్లాట్లు పెట్టి అమ్ముకున్నారు. అమ్ముకున్న మూలాన ఈ విధంగా చేయడం వలన సాగర్ వస్తాం మూలాన చెరువులకి ప్రాధాన్యత తగ్గిపోయింది. సాగర్ రాకముందు ఈ కోదాడ పెద్ద చెరువు కింద ఐదు వందల మూడు ఎకరాలు సాగు ఉండేది. అదే ఎర్రకుంట కింద ఇరవై ఆరు ఎకరాలు సాగు ఉండేది. కుమ్మరికుంట కింద ఏడు ఎకరాలు సాగు ఉంది. ఈదుల కింద ఐదు ఎకరాల సాగు. ఇలా ఈ నాలుగు నీటి కుంటల వల్ల, తర్వాత ఎర్రకుంట కానీ కుంటల వల్ల కానీ పెద్ద చెరువు వల్ల కానీ పెద్ద చెరువు కింద ఐదు వందల మూడు ఎకరాలు సాగు ఉండేది. ఈ ఐదు వందల మూడు ఎకరాలు దగ్గర దగ్గర రెండు వందల ఎకరాలు రియల్ ఎస్టేట్ అయిపోయింది. ఆ రియల్ ఎస్టేట్ అయిపోయింది ఏదైతే ఉందో అది మొన్న వరదలకి మునిగిపోయింది. ఎందుకు మునిగిపోయింది? వీళ్ళు ఎవరైతే ఆక్రమించేసుకుని చెరువుని కుదించేశారో, కుదించేసినప్పుడు ఏమైంది? ఆ నీళ్ళన్నీ ఫ్లడ్ కింద మారిపోయి వరద కింద మారిపోయి నాళాలు ఆక్రమించుకొని చెరువులు ఆక్రమించుకోవడం వలన ఈ పెద్ద చెరువు ఆక్రమణ మూడు వందల ఎకరాల దాకా ఆక్రమణ జరిగింది. ఈ విధంగా ఆక్రమణ జరగటం వలన ఈ ఫ్లడ్ అంతా పోయి ఈ చెరువు కింద సాగు భూములు ఏవైతే ఉన్నాయో షిరిడి నగర్ కానీ శ్రీనగర్ కాలనీ కానీ అన్ని మునిగిపోవడానికి కారణం ఇదే. దానికి చెరువు వాగుపోయేది కూడా, ఆ వాగుపోయే కాడ ఈ వేళ మా చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసి ఆ నాళాలు, అది కమ్మ క్రాస్ రోడ్డుకున్న నాళాలు మూసేసేసి అక్కడ రియల్ ఎస్టేట్ చేశారు. అందుకని అవి కూడా మునిగిపోవడానికి కారణం ఆ నాళాల ఆక్రమణ. ఈ చెరువు వాగుపోయే కాడ కానీ ఎర్రకొండ వాగుపోయే కాడ కానీ మొత్తం నాళాల ఆక్రమణ జరిగింది. నాళాల ఆక్రమణ జరిగి చెరువులో ఆ ఎర్రకుంట వాగులో ఇద్దరు చనిపోయినా కానీ మళ్ళీ అదే వాగులో ఆక్రమణ జరిగి నిర్మాణాలు జరుగుతుంది. నిర్మాణాలు జరుగుతూ ఉంటే ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఏంటంటే అని మళ్ళీ కమిషనర్ అడిగితే వాళ్ళు ఇరిగేషన్ శాఖ వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారండి, మేమేం చేయమన్నారు. వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు దోసేసుకుని ఇరిగేషన్ శాఖ కానీ రెవెన్యూ కానీ లేకపోతే మున్సిపాలిటీ కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు దోసేసుకుని వీళ్ళు చేయటం నేరం ఇది. కాబట్టి ఈ అందరి మీద చర్య తీసుకుని ఏది హైడ్రా ఎలా ఉందో అలాంటి ఒక అధికారితో ఇది ఆక్రమణలు ఆపాలి. కానీ ఈ ఉన్న శాఖల వాళ్ళైతే మట్టికి వాళ్ళు ఆపే సమస్య లేదు, వాళ్ళ వల్ల అయ్యే ముచ్చటే లేదు. కాబట్టి హైడ్రా లాగా ఉన్నతాధికారిని ఒకళ్ళని నియమించి ఈ ఆక్రమణ ఆపాలనేది మా డిమాండ్.
ఇప్పుడు కోదాడలో మొత్తం రెండు చెరువులు ఉన్నవి. ఒకటి పెద్ద చెరువు, పేరులోనే ఉన్నది పెద్ద చెరువు, ఐదు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. అదేవిధంగా ఎర్రకుంట చెరువు కూడా ఉన్నది. ఎర్రకుంట చెరువు పూర్తి విస్తీర్ణం యాభై ఎకరాలు ఉండగా ప్రస్తుతం అయితే పది ఎకరాలు కూడా లేదు. అక్కడ చెరువు ఉన్న చెరువు ఉన్నదన్న ఆనవాలు కూడా లేదు. ఆ అక్కడ ఏదైతే వాటరు వర్షం ద్వారా వచ్చిన వరద అయితే ఉందో చెరువులో స్టోర్ కావాల్సి ఉన్నది. ఆ ఆ విధంగా స్టోర్ అయ్యే వాటర్ నిల్వలేకపోవడంతో ఒకేసారి పట్టణం మీద పడి పట్టణం మొత్తం మునిగి సముద్రం లాగా మారింది. దాంతో పాటు ఉన్న ప్రధానమైన ఎర్రకుంట చెరువు, అక్కడ నుండి పెద్ద చెరువుకి వచ్చే నాలా ఏదైతే వరద నీటి కాలువ ఉన్నదో ఆ వరద నీటి కాలువను మొత్తాన్ని పూర్తిగా ప్రజలు కా ఇండ్లు కట్టి నిర్మాణం చేపట్టి కాలువను పూర్తిగా.
Yes, thank you thank you Purnachander, thank you so much.